సంక్షేమం కోసం అసూల బాసిన వంగవీటి మోహన్ రంగా గారు జీవితం అందరికీ మార్గదర్శనం. పేదవాడి కోసం తన ఆఖరి శ్వాస వరకు పరితపించేవారు. వాళ్ళ పోరాటమే నా పోరాటం అని ఎప్పుడు ముందుండేవారు. తనతో పాటు మనుషుల్ని ముందు నడిపించుకుని వెళ్ళేవారు. ఆ మహనీయుడు చనిపోయి ముప్పై ఏడేళ్ళైనా ఇవాళకి రాష్ట్ర వ్యాప్తంగా ఘనంగా ఆయన కార్యక్రమాలు చేసుకుంటున్నారంటే ఆయన అభిమానుల గుండెల్లో ఎంత చిరస్థాయిగా నిలిచిపోయారనేది మనం అర్థం చేసుకోవచ్చు. ఆయన చేసిన త్యాగాలు కానీ, ఆయన చేసిన పోరాటాలు కానీ, ఆయన ఒక అమరజీవి కింద మిగిలిపోయారు. రంగా గారు భౌతికంగా చనిపోయారే కానీ ఆయన ఆశయాలు అనేది ముందు తీసుకెళ్తూ వెళ్ళినంత కాలం ఆయన ఎల్లప్పుడూ బతికే ఉంటారు. ప్రతి పేదవాడి పోరాటంలోనూ, అణగాని వర్గాల హక్కుల కోసం పోరాటంలోనూ ఒక రంగా ఎప్పుడు బతికే ఉంటాడు. అది గుర్తుంచుకోండి. రంగా గారికి చావు లేదు. రంగా గారి అభిమానులకి ఒకటే విజ్ఞప్తి, ఆయన ఆశయాలను ముందు తీసుకెళ్దాం, చెయ్యి చెయ్యి కలుపుదాము. మనం ముందుకు వెళ్ళినంతసేపు, కలిసి ముందుకెళ్ళినంతసేపు ఆయనకి చావు లేదు. ఆయన ఎప్పుడు అమరుడుగా ఉంటారు. జోహార్ విఎంఆర్.
మేడం మేడం ఈరోజు
జోహార్ రంగా గారు, జోహార్ వంగవీటి మోహన్ రంగా గారు.
రంగానాడు రంగానాడు కార్యక్రమానికి వెళ్తున్నారు.
జోహార్.
ఏమన్నా ప్రకటన ఏమైనా ఉండే అవకాశం ఉందా మీ భవిష్యత్తుకు సంబంధించి ఏమన్నా?
ఇవాళ రంగానాడు అనేది ఆయనకి సంబంధించిన ప్రోగ్రామ్ అండి. దానికి ఏ ప్రకటన లేదు, ఎలాంటి పొలిటికల్ ఎజెండా లేదు. రంగా గారి అభిమానులు ప్రతి కులంలోనూ ప్రతి మతంలోనూ ఉన్నారు. అందరూ వస్తున్నారు. రంగా గారి మీద అభిమానం కొద్దీ రంగనాడుకు వస్తున్నారు. అలాంటిది ఏ పార్టీకి సంబంధం లేదు. నేను ఏ పార్టీలోకి వెళ్ళట్లే, ఎలాంటి అనౌన్స్మెంట్ చేయట్లేదు.
అంటే ఎందుకు వస్తాయి మేడం స్పెక్యులేషన్స్? మీరు ఓ పార్టీకి వెళ్తున్నారు, ఒక రకరకాల ప్రచారాలు ఎందుకు వస్తున్నాయి?
సోషల్ మీడియాని అస్త్రంగా చేసుకుని కొంతమంది ఓర్చుకోలేని వాళ్ళు పుట్టించిన పుకార్లు అండి, అంతేగాని ఏం లేదు. నేను ఏ రాజకీయ లబ్ధి కోసమో లేకపోతే ధన మోహంతోనో ఏ వర్గాన్ని విడదీయటానికో నేను రావట్లేదు. దయచేసి క్లియర్గా చెప్తున్నాను, నేను ఎవరిని విడదీయటానికి రాలేదు. చేయి చెయ్యి కలపటానికి వచ్చాను. రంగా గారి ఆశయము ముందు తీసుకెళ్ళటానికి, రంగా గారి వెన్ను రాధారంగా మిత్రమండలి దాన్ని నిలబెట్టడానికి వచ్చాను. అంతేగాని నేను ఎలాంటి వర్గ పోరాటాల కోసం రాలేదు.
అంటే మీరు మీ సోదరుడు రాధా గారు విడివిడిగా ఈ రోజు నివాళులు అర్పించడానికి కారణం ఏంటి? విడివిడిగా.
అండ్ రంగా గారి కార్యక్రమాలు చాలా ఉన్నాయండి, దానికి ఆయన ఒక్కళ్ళే సరిపోరు. దానికోసం నేను కూడా నా వంతు నేను చేస్తున్నాను. ఆయన కార్యక్రమాలు ఆల్రెడీ ప్రీఫిక్స్డ్ ఉన్నాయి, కొన్ని విగ్రహాలు ఓపెనింగ్లు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. నాది రంగానాడు ప్రీఫిక్స్డ్ ఉంది కాబట్టి మా నా ఆయన కార్యక్రమం ఆయన చేసుకుంటున్నారు, నా కార్యక్రమం నేను చేసుకుంటున్నాను. అదే ఆయన కార్యక్రమం కనుక ముందే అయిపోతే ఆయన కూడా తప్పకుండా వస్తారు రంగనాడుకి.